హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వీడియోలో వచ్చేసి Blouse cutting అనేది నేర్చుకుందాం. కొత్తగా నేర్చుకునే వారికి చాలా అంటే చాలా ఈజీ మెథడ్లో, సింపుల్ మెథడ్లో నేను పాటించే చిన్న చిన్న టిప్స్ అనేది మీకు షేర్ చేస్తున్నాను. అసలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇప్పుడు నడుము లూజును బట్టి మనం Blouse cutting అనేది చేసుకుందాము. నడుము లూజును బట్టి Blouse cutting చేస్తే ఎక్కువ తక్కువ ఉన్న వాళ్ళకి ఎలా సెట్ అవుతుందా కానీ డౌట్ రావచ్చండి. చెస్ట్ లూజును బట్టి Blouse cutting చేసుకుంటే అందరికీ సెట్ అవ్వదనమాట, మీరు కరెక్ట్గా నేర్చుకోలేరు. అదేవిధంగా నడుము లూజును బట్టి Blouse cutting అనేది చేసుకున్నారనుకోండి, మీకు చాలా ఈజీ మెథడ్లో Blouse cutting అనేది నేర్చేసుకోవచ్చు. చెస్ట్ లూజ్ తీసుకున్న నడుము లూజ్ తీసుకున్న Blouse cutting అనేది ఒకటేనండి. మీకు ఈజీ మెథడ్ కావాలనుకుంటే నడుము లూజును బట్టి బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోండి. చాలా సింపుల్ మెథడ్లో మీకు క్లారిటీగా చాలా ఈజీగా నేర్పిస్తాను. కటింగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా మీకు అందరికీ వీడియో నచ్చింది అని అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే కటింగ్లోకి అయితే వెళ్ళిపోదాం.
లైనింగ్లన్నింటినీ నేను షింకు చేసి ఐరన్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా ఎల్ స్కేల్ కనుక మీ దగ్గర ఉంటే క్రాస్ పీస్ అనేది తీసుకోండి. ఇదిగోండి, నడుం పట్టి జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసాను. ఈ స్ట్రైట్ పీస్ అనేది నీట్గా తీసేసుకోండి. ఇలా నీట్గా ఎక్స్ట్రా పీస్ మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ తీసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ తీసుకొని నడుము లూజుని బట్టి Blouse cutting అనేది చేసుకుందాం. ఇలా నడుము లూజుని ఈ విధంగా చూడండి, నేను చూపించిన విధంగా మడిచేసుకోవాలి. బ్లౌజ్ వచ్చేసి ఇది డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. ఈ డీప్ నెక్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా నడుంకి అసలుకి మార్కింగ్ ఇచ్చేసి బ్యాక్ డాట్స్ కోసం వన్ ఇంచు, సైడ్ ఖర్చు కోసం టూ ఇంచెస్, అలాగే కింద నడుం పట్టీకి వదిలేసి అసలు ఖర్చుకి ఖర్చుకి హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసి నేను చూపించిన విధంగా లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. చూడండి, ఇలా లైన్స్ అనేది డ్రా చేసుకున్నారనుకోండి, మనం నెక్ కట్ చేసేటప్పుడు పర్ఫెక్ట్ కొలతలతోటైతే వస్తుంది. భుజాలు ఎక్కడ కూడా జారకుండా పర్ఫెక్ట్ నెక్ అనేది వస్తుంది. అదేవిధంగా చంక డౌన్ ఎలా తీసుకోవాలి అంటే నేను చూపించిన కింద నడుం పట్టీకి వదిలేసుకొని చంకలో కుట్టుంది చూడండి, అది అసలు ఖర్చుకి పై వైపుకి మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. ఇప్పుడు వీపు పొడవు చూడండి, ఖర్చుకి కింద వదిలేసుకోండి, అసలుకి మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఖర్చు కోసం పై వైపుకి పావించ్ అనేది సరిపోద్ది, ఎందుకంటే మనం పైపింగే వేస్తాం కాబట్టి. ఇప్పుడు నెక్కు చూడండి ఎలా కొలుచుకోవాలి. కింద లైన్ ఉంది చూడండి, ఆ లైన్కి కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసుకొని ఈ పైన షోల్డర్ దగ్గర రెండు లైన్స్ అనేది ఎందుకు గీసామంటే ఇప్పుడు మీకు అర్థమవుతుంది చూడండి. ఇలా ఆ లైన్కి రెండో లైన్ ఉంది చూడండి, ఆ లైన్కి టచ్ అయింది చూడండి కరెక్ట్గా. అప్పుడు మనకి నెక్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ బాక్స్లోనే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అసలుకి మార్కింగ్ ఇచ్చేసి యువతలకి పావించు చూడండి, అసలు దగ్గర నుంచి మధ్యలో కుట్టుకి ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అనేది అవతలకి మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఇలా నీట్గా మనం బాక్స్ టైపులో అయితే గీసుకోవాలి. చూడండి, ఈ విధంగా గీసుకోవాలి. దీన్ని కూడా ఒక బాక్స్ టైపులో అయితే గీసుకోవాలి.
తర్వాత ఇది డీప్ నెక్ కదా, డీప్ నెక్కి ఎలా మార్కింగ్ ఇవ్వాలి చూడండి. ఈ విధంగా పావించ్ అనేది మార్కింగ్ ఇచ్చేసాను. పైన నుంచి ఇలా క్రాస్గా ఆ మార్కింగ్ టచ్ అయ్యేటట్టు ఇలా క్రాస్గా ఒక లైన్ అనేది గీసుకోవాలి. చూడండి, మనకి బాక్స్ టైప్లో అయితే వచ్చింది. ఇప్పుడు దీంట్లో మనం నెక్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా రౌండ్ స్కేల్ తీసుకొని ఇదిగోండి ఇలా నీట్గా రౌండ్ అనేది గీసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీకు కొత్తగా నేర్చుకునే వారికి ఎల్ స్కేలు ఇలా రౌండ్ కరువు స్కేలు కనుక ఉంటే ఈజీగా నేర్చేసుకుంటారు. ఏ సైజు వారికైనా సరే చంక డౌన్ వచ్చేసి ఒకటి బావుకి మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. ఒకటి బావుకి ఇచ్చేసి ఆ లైన్ టచ్ అయ్యేటట్టు స్కేల్ పెట్టేసుకొని ఈ విధంగా కరువు అనేది తిప్పేసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా ఇదిగోండి, ఇది రెండించులు ఖర్చు అనమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకుంటున్నాము. అలాగే బ్యాక్ డాట్స్ కోసం సగానికి మడిచేసుకొని ఈ విధంగా అటువైపు హాఫ్ ఇంచు ఇటువైపు హాఫ్ ఇంచు మొత్తం వన్ ఇంచు డాట్ అనేది వచ్చేసింది అనమాట. పొడవు వచ్చేసి డాట్ పొడవు వచ్చేసి నాలుగున్నరకి మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇలా నీట్గా మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. చూడండి డాట్ అనమాట ఇది. ఈ విధంగా ఇచ్చేసాము. ఇప్పుడు గట్టిగా ప్రెస్ చేస్తే వెనక సైడ్ ఉన్న క్లాతులకు కూడా మార్కింగ్ అనేది పడిపోతుంది. అక్కడ టక్స్ అనేది ఇచ్చేసేయాలి. ఇప్పుడు నీట్గా కట్ చేసేసుకుందాం. చూడండి మనం మార్కింగ్ అనేది ఏ విధంగా ఇచ్చేసామో సేమ్ అదే ప్రాసెస్లో ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ కటింగ్ కనుక చూస్తే మీకు అస్సలు ఏదన్నా బ్లౌజులో ఏదన్నా డౌట్లు ఉన్నా సరే ఈ వీడియోలో మొత్తం మీకైతే క్లియర్ అవుతుంది. అస్సలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో చూస్తేనే మీరు టైలరింగ్లో సక్సెస్ అనేది అవుతారు. చాలా సింపుల్ మెథడ్లో, చాలా ఈజీ మెథడ్లో అసలు ఎలాంటి కన్ఫ్యూజ్ అనేది లేకుండా Blouse cutting అనేది చేశాను. అస్సలు మిస్ అవ్వకుండా చూస్తేనే మీకు నేర్చుకోగలుగుతారనమాట. చూడండి ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ ఒక ఒక హ్యాండ్ వచ్చేసి మనకి పఫ్ హ్యాండ్స్ అనమాట. మిగతా మూడు హ్యాండ్స్ వచ్చేసి నార్మల్గానే కట్ చేసుకోవాలి. ఆ పఫ్ హ్యాండ్స్ అనేది క్లాత్ అనేది పక్కకు తీసేసాను, అది లాస్ట్లో మనం కట్ చేసుకుందాము. తర్వాత మనం ఈ మూడు సమానంగా ఉన్నాయా లేదా, మూడు పీసులు అనేది సమానంగా చూసుకొని ఇలా సగానికి మడిచేసాను. సగానికి ఎందుకు మడిచేసాను అంటే మీకు చూడండి, మనం ఆమ్ రౌండ్కి లూజ్ అనేది చూడండి, మనకి రెండించులు అనేది ఖర్చు ఉండాలి. ఈ రెండించులు ఖర్చు ఉంచేసుకొని ఇలా చూసుకోండి. ఇప్పుడు ఎల్ స్కేల్ కనుక పెట్టుకుంటే మీకు స్ట్రైట్ లైన్ అనేది వచ్చేస్తుంది అనమాట.
పావించ్ అనేది ఖర్చు కోసం, అంటే మనం పైపింగ్ అనేది వేస్తాం కాబట్టి. ఇలా నీట్ క్రాస్ పీస్ అనేది తీసేసుకోండి. మనకి ఎందుకు క్రాస్ అనేది వస్తుందంటే మనం షింక్ చేస్తాం కాబట్టి ఈ క్రాస్ అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి, హ్యాండ్ వచ్చేసి బ్యాక్ సైడ్ నుంచి కొలుచుకోవాలన్నమాట. హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగు, పొడవుకి ఒక మార్కింగు, ఖర్చు కోసం పైకి హాఫ్ ఇంచ్ అనమాట. అలాగే చంకలో కుట్టు వరకు ఖర్చు కోసం పైకి, ఇదిగోండి పైకి లైన్ అనేది డ్రా చేసుకోవాలి. పై లైన్స్కి ఈ విధంగా ఇచ్చేసి ఇలా ఖర్చు కోసం టూ ఇంచెస్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయండి. చూడండి, ఇప్పుడు ఏ సైజు వారికైనా సరే ఇలా కొలుచుకొని చూసుకోవాలి. ఇదిగోండి, ఒకటి బావుకి మార్కింగ్ ఇచ్చేసి ఇలా మనం కరువు అనేది తిప్పేసుకోవాలి. నీట్గా తిప్పేసుకున్నా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసుకుంటే మనకి చంకల్లో ముడతలు అనేది రాదనమాట. మనం హ్యాండ్ పర్ఫెక్ట్గా చేసుకుంటేనే చంకల్లో ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది ఫిట్టింగ్ అనేది. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. మధ్యలో కూడా ఓపెన్ చేసేసుకోవాలి ఈ విధంగా. చూడండి, ఇలా అన్నిటినీ ఓపెన్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు పఫ్ హ్యాండ్స్ కట్ చేసుకుందాం. చూడండి, ఈ నార్మల్ హ్యాండ్స్తో దాన్ని వాటిని బట్టే మనం పఫ్ హ్యాండ్స్ అనేది కట్ చేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా పెట్టేసుకోండి. షార్ట్ హ్యాండ్కి కూడా పఫ్ హ్యాండ్స్ అనేది ఎక్సలెంట్గా ఉంటుందండి, బాగుంటుంది. చూడండి, ఇలా నీట్గా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు ఈ క్రాస్ పీస్ అనేది తీసేసుకోవాలి. చూడండి, నార్మల్గా అయితే మనం ఇలా ఇచ్చేసి మనం కర్రు అనేది తీసేసుకున్నాం కదా, హ్యాండ్ కర్ర అనేది. ఇప్పుడు చూడండి, మనకి పఫ్ హ్యాండ్స్ కోసం ఒకటి బావుకి మార్కింగ్ అనేది ఇచ్చేసాను. షార్ట్ హ్యాండే కాబట్టి ఒకటి బావు అనేది సరిపోద్ది అనమాట. చూడండి, ఇలా నీట్గా మార్కింగ్ అనేది ఇచ్చేసుకోవాలి. నేను ఒక పావించ్ అనేది ఎందుకు లోపలికి మార్కింగ్ ఇచ్చేసానంటే మనకి చంకల్లో ముడతలు రాకుండా ఉండడం కోసం. పైన పఫ్ పెడతాం కాబట్టి కింద లూజ్ లూజ్ అనేది వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండడం కోసం నేను కొంచెం లోపలికి కట్ చేసేసాను. చూడండి, ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. చూడండి ఎంత సింపుల్గా కట్ చేసుకున్నామో. ఇదండి, ఇలా వచ్చేసాయన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది బ్యాక్ పార్ట్ ఆధారంతో ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా కట్ చేసేసుకోవచ్చు. మనకి ఇప్పుడు దాకా కట్ చేసింది ఒక ఎత్తు అయితే ఇప్పుడు కట్ చేసేది ఒక ఎత్తు అనమాట. ఎందుకంటే ఫిట్టింగ్ అంతా మనకి పర్ఫెక్ట్గా రావాలి అని అంటే ఫ్రంట్ పార్ట్ అనేది మనం పర్ఫెక్ట్ మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి ఆది బ్లౌజ్లో ఉన్నట్టు. ఇప్పుడు ఇది క్రాస్ కటింగే కాబట్టి బ్యాక్ పార్ట్ అనేది క్రాస్గా వేసేసుకొని ఒక రెండించులకి ఈ విధంగా మడిచేసుకోవాలి.
చూడండి, ఇలా రెండించులు మడిచేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు వెనకాల క్లాతులు అనేది సమానంగా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మనం మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. చూడండి, ఇలా నీట్గా పెట్టేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇలా మొత్తం నీట్గా ఎక్కడ కూడా యువతలకి అవతలకి బాకుండా నీట్గా వచ్చేటట్టు మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు స్కేల్ తీసుకొని స్ట్రైట్గా ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు తీసేసుకొని మనం బ్యాక్ పార్ట్లో ఖర్చు అనేది హాఫ్ ఇంచ్ పెట్టేసాం కదా, అలానే ఫ్రంట్ పార్ట్లో కూడా పెట్టేసుకోండి. ఇప్పుడు ఉక్సులు పట్టి వైపు నుంచి మనం నెక్ అనేది కొలుచుకోవాలి. ఇదిగోండి, ఈ మధ్యలో షోల్డర్ ఉంది చూడండి, ఆ రెండో లైన్కి టచ్ అయ్యేటట్టు ఈ విధంగా పెట్టేసుకోండి. కరెక్ట్గా ఆ కుట్టు అనేది ఆ రెండో లైన్ మీద పడాలి. ఆ ఉక్సులు పట్టి అనేది ఆ లైన్కు టచ్ అయ్యేటట్టు క్లాత్ని నేను చూపించిన విధంగా జరుపుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది. అసలుకి మార్కింగ్ ఇచ్చేసేయండి. ఖర్చు కోసం పై వైపుకి మార్కింగ్ ఇచ్చేసేయాలి. పై లైన్కి ఈ విధంగా స్ట్రైట్ లైన్ అనేది గీసుకోండి. ఇదిగోండి, రౌండ్ అనేది ఈ విధంగా పర్ఫెక్ట్గా గీసేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం స్టిచ్చింగ్ చేసుకుంటే ఆ లైన్కి అనేది వచ్చేస్తాయి. అక్కడి నుంచి షేప్ పట్టి కుట్టుంది చూడండి, అక్కడికి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచు, షేప్ పట్టి జాయింట్ కోసం హాఫ్ ఇంచు, మొత్తం వన్ ఇంచు ఖర్చు అనేది తీసుకోవాలన్నమాట. తర్వాత పొడవు వచ్చేసి నేను చూపించిన విధంగా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండింటిని పట్టేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది ఎంత సాగుతుందో అంత మాత్రమే తీసుకోవాలి. ఇదిగోండి, మనం ఎక్కువ తీసుకుంటే చెస్ట్ అనేది లూజ్గా వచ్చేస్తుంది, తక్కువ తీసుకుంటే చెస్ట్ అనేది టైట్ పట్టేస్తుంది. మనం పర్ఫెక్ట్గా తీసుకోవాలి పొడవు వచ్చేసి. అలాగే నేను చూపించిన విధంగా ఇలా నీట్గా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు ఆ లైన్కి టచ్ అయ్యేటట్టు రౌండ్గా ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఇలా నీట్గా ఆ మార్కింగ్ కలిసేటట్టు గీసేసుకున్నా చూడండి, ఇలా గీసుకోవాలి. ఇప్పుడు లోత్ అనేది ఎలా తీసుకోవాలి, చంకల్లో ఎక్కువగా ముడతలు వస్తున్నాయక్క అని చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారు. చంకల్లో ముడతలు రావడానికి గల కారణం మనం లోతు తీసుకునే విధానాన్ని బట్టి. ఇలా లైన్ గీసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసి నేను చూపించిన విధంగా ఇలా లోతు అనేది తీసేసుకోండి. చాలామందికి కొత్తగా నేర్చుకునే వారికి లోతు తీసుకోవడం రాదండి, అందుకోసం మాత్రమే ఇలా లైన్ అనేది డ్రా చేసుకొని మరీ చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా లోతు అనేది దాంట్లోనే వచ్చింది, ఆ బాక్సులోనే ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. మొత్తాన్ని నీట్గా కట్ చేసేసుకోండి. మనకి ఎటు వాటం ఉంటే అటు నీట్గా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు నీట్గా మనం ఏ విధంగా మార్కింగ్ ఇచ్చేసామో అదే విధంగా కట్ చేసుకోండి. ఇలా ఇప్పుడు ఆది బ్లౌజ్లో ఉన్నట్టు పర్ఫెక్ట్ షేప్ రావాలి అంటే నేను చూపించిన విధంగా మీరు షేప్ అనేది వేసుకోండి. ఇలా ఉక్సులు పట్టి కాజాల పట్టీకి హాఫ్ ఇంచు వదిలేసుకొని అక్కడి నుంచి డాట్ దగ్గరికి ఒక మార్కింగు, అలాగే రివర్స్ చేసేసుకొని డాట్ వెడల్పు ఎంత ఉందో చెక్ చేసుకోండి. నాకైతే రెండున్నర వచ్చిందనమాట. ఒకటి బావుకి ఒక మార్కింగు, రెండున్నరకి ఒక మార్కింగు, మొత్తం వచ్చేసి రెండున్నర అనమాట. ఇలా మార్కింగ్ ఇచ్చేసి షేప్ పట్టి జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి పొడవు ఎంత ఉందో ఒకసారి కొలుచుకోండి. అక్కడికి వచ్చింది. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. మధ్యలో లైన్కి స్ట్రైట్గా వచ్చేటట్టు ఇలా క్రాస్ అనేది తిప్పేసుకోండి. దీనికి ఆపోజిట్లో మధ్యలోకి వచ్చేటట్టు దీనికి ఆపోజిట్లో ఒక మార్కింగు, దానికి ఆపోజిట్లో ఒక మార్కింగ్ అనేది డ్రా చేసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనకి ఎటువైపు చూసినా కూడా మనకి డైమండ్ షేప్ అనేది వచ్చేసింది. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే బ్యాక్ సైడ్ ఉన్న క్లాత్లకు కూడా మార్కింగ్ అనేది పడిపోతుంది. ఇలా టక్స్ అనేది పెట్టేసుకోవాలి. అన్ని వైపులా టక్స్ అనేది పెట్టేసుకోండి. స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. చూడండి, ఒక డైమండ్ షేప్ అయితే వచ్చింది. ఎటువైపు చూసినా ఒకటే కొలత అనేది రావాలి. మిగతా అవతల ఉన్న క్లాత్కి కూడా మార్కింగ్ ఇచ్చేసుకుంటే స్టిచ్చింగ్ చేసుకునే దానికి ఈజీగా ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి షేప్ పట్టి కొలుచుకుందాం. షేప్ పట్టి అనేది మనకి పర్ఫెక్ట్ మెయిన్ ఇంపార్టెంట్ షేప్ పట్టి కూడా అండి. ఇది కనుక మనం పర్ఫెక్ట్గా తీసుకోకపోతే మనకి back part front part joint చేసేటప్పుడు ఎక్కువ తక్కువ వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. మనం ఎప్పుడైతే పర్ఫెక్ట్గా తీసుకుంటామో ఇలా ఖర్చు అనేది హాఫ్ ఇంచ్ అనేది వదిలేసుకోండి. ఉక్సులు పట్టి వైపు నుంచి తీసుకోండి. అసలుకి ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. అలానే కింద ఖర్చు వదిలేసుకొని అసలు ఖర్చు తర్వాత వచ్చేసి పొడవు అనేది రెండించులు అనేది తీసేసుకుంటున్నా. మీరు కూడా సేమ్ అదే విధంగా తీసుకోండి. అసలు ఖర్చుకి ఈ విధంగా. ఇప్పుడు పై వైపున ఉన్న మార్కింగ్లు మూడింటిని కలుపుకుంటూ నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఇది ఇక్కడ టక్స్ అనేది ఇచ్చేసేయండి. ఇవి ఫ్రంట్ వైపుకి వచ్చేస్తాయి అన్నమాట. అంచు పీస్ అనేది మిగిలింది కదా, అది నడుం పట్టీకైతే యూజ్ చేసుకోవచ్చు. నాకైతే కొంచెం జాయింట్లు అనేది పడతాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? ఎందుకు నచ్చదండి, ఇంత సింపుల్ మెథడ్లో మీకు Blouse cutting అనేది చెప్పాను కదా, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కంపల్సరిగా ఒక కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మరొక టిప్పుతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.